ఏప్రిల్ 27వ తేదీ వరంగల్లో ఎల్కతుర్తి వద్ద జరగబోయేటటువంటి బహిరంగ సభకు సంబంధించి మన నియోజకవర్గాల నుంచి ఎంతమంది రావాలి, ఏ టైంకి రావాలి, ఎట్లా రావాలి ఏందనేటటువంటి అన్ని విషయాలకు సంబంధించి మాకు దిశానిర్దేశం చేసి ఆ రోజు అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా మీరు కూడా మీ మీ నియోజకవర్గాల్లో మీ ఇప్పటికీ చాలా కాలాతీతమైంది. మీరు ఆల్మోస్ట్ ఆల్ 4ంటికి వచ్చినట్టున్నారు అందరూ. వాస్తవానికి మా మీటింగ్ 4ంటికి అయిపోయింది చెన్నూరు. సో లేట్ అయింది, కొంచెం లేట్ అయినందుకు మన్నించాలని కోరుతూ, ప్రధానంగా మీ అందరికీ చాలా విషయాలు తెలుసు. దీంట్లో చాలామంది నాకు పాతోళ్ళే కనబడుతున్నారు. సో మీకు కొత్తగా వచ్చి ఇది ఉద్యమ గడ్డ, ఇక్కడ ఇక నేను తెలంగాణ ఉద్యమం గురించి మన పార్టీ గురించి ఎక్కువ తక్కువ ఎప్పుడు అవసరం లేదు, మీకు అందరికి చాలామందికి తెలుసు. అయినా కూడా కొన్ని విషయాలు, ప్రధానంగా ఈ గులాబీ జెండా ఎగిరింది 2001లో. ఆనాడు ఒక బక్క పలసని బిడ్డ సిద్దిపేట గడ్డ మీద నుంచి ఒక పులిబిడ్డలాగా ఆనాడు తెలంగాణ ఉద్యమ జెండాను పట్టుకుని గాండ్రించి సమైక్యాంధ్ర పాలకుల మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధిస్తానని చెప్పి ప్రతినబూని కదం దొక్కినటువంటి బిడ్డ మన ఉద్యమ నాయకుడు, మన నాయకుడు కేసీఆర్ గారు. వారు ఆనాడు ఆ రకంగా పార్టీ పెట్టడానికి, ఉద్యమం పెట్టడానికి వారు ముందుకు రావడానికి కారణం ఏంటంటే ఆనాడు తెలంగాణ ప్రాంతంలో సమైక్య ఆంధ్రప్రదేశ్ పాలనలో ఉన్నటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితులు కారణం. ఆనాడు మన ఏరియాలో నక్సలైట్ల పేరు మీద మన యువకుల్ని కాల్చి చంపడం, 610 జీవో అమలు చేయాలని చెప్పినా కూడా తెలంగాణ యువతకు ఉద్యోగాలు ఇవ్వకుండా మోసం చేయడం, కృష్ణానది మీద గోదావరి నది మీద ప్రాజెక్టులు కట్టకుండా తెలంగాణ నీళ్ల సంపదనంతా కిందికి పోనిచ్చి మన భూములు ఎండబెట్టుడు, వాళ్ళ పొలాలు పచ్చబడేటట్టు చేసుకునుడు, అదేవిధంగా మన సంస్కృతిని, యాసను, భాషను ఎక్కిరిచ్చుడు, తర్వాత హైదరాబాద్లో సచివాలయంలో వాళ్ళు అడ్డా పెట్టి రాష్ట్ర అధికార కేంద్రమైనటువంటి సచివాలయంలో అడ్డా పెట్టి తెలంగాణకి ఎక్కువ నిధులు రాకుండా ఆదాయం మన దగ్గర నుండి వచ్చినా తీసుకొని పోయి అంతా కూడా సీమాంధ్ర ప్రాంతంలో ఖర్చు పెట్టి తెలంగాణను వెనుకబడేసే ప్రయత్నం. దాని ఫలితంగా మనోళ్ళంతా దుబాయి, బొంబాయి, ఇతర భీవండి, షోలాపూర్ ఇతర ప్రాంతాలకు వలసపోయేటటువంటి పరిస్థితి. సో అటువంటి దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో తెలంగాణ రైతు దొంగోడు వచ్చినట్టు కరెంట్ అర్ధరాత్రి పూట వస్తే మోటార్ పెట్టుకునే తనకు పోయి తేలుగుట్టి పాములు గుట్టి చనిపోయినటువంటి సందర్భాలు, చేనేత కార్మికులు చాలామంది ఆనాడు ఉరేసుకున్నటువంటి పరిస్థితి. అంటే వాళ్ళకి మార్గం లేక, ఆదాయం లేక, ఎట్లా బతుకుడు అర్థం కాకుండా చేనేత కార్మికులు సిరిసిల్ల లాంటి ప్రాంతంలో, పోచంపల్లి లాంటి ప్రాంతంలో, గద్వాల లాంటి ప్రాంతంలో చాలామంది ఉరేసుకున్నటువంటి సంఘటనలు. అంటే ఇట్లా తెలంగాణలో ఒక వర్గం కాదు, రైతాంగం కానీ, చేనేత కార్మికులు కానీ, యువకులు కానీ, ఉద్యోగస్తులు కానీ, నిరుద్యోగులు కానీ, అన్ని వర్గాల ప్రజానీకం ఆనాడు ఒక నిరాశాజనకమైనటువంటి పరిస్థితుల్లో, దుర్బలమైనటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఉద్యమ ప్రస్థానాన్ని ప్రారంభించి మన పార్టీని పెట్టి 14 ఏళ్ల పాటు అవిశ్రాంతంగా పోరాటం చేసి చంద్రబాబు నాయుడిని తట్టుకుని, రాజశేఖర్ రెడ్డిని తట్టుకుని, కిరణ్ కుమార్ రెడ్డిని తట్టుకుని, ఆంధ్ర మీడియా సంస్థల కుట్రల్ని తట్టుకుని, ఆంధ్ర పెట్టుబడిదారుల కుట్రల్ని తట్టుకుని, ఢిల్లీ రాజకీయ వ్యవస్థను తెలంగాణకు అనుకూలంగా ఒప్పించి మెప్పించి ఒక్కొక్క పార్టీ దగ్గరికి 10 సార్లు, 20 సార్లు, 30 సార్లు పోయి అనుకూలంగా తెలంగాణకు లేఖలు తెప్పించి ప్రణబ్ ముఖర్జీ కమిటీకి ఇప్పించి ఆనాడు కేసీఆర్ గారు ఎన్నో పనులు చేసి చివరికి తెలంగాణ హైదరాబాద్ లాంటి మన రాష్ట్ర రాజధానిని ఫ్రీ జోన్ చేసి అక్కడ ఉద్యోగాలన్నీ సీమాంధ్ర బిడ్డలు కబ్జా పెట్టాలని ఆనాడు కుట్ర చేస్తే ఆ కుట్రకు వ్యతిరేకంగా కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో, అయితే కేసీఆర్ శవయాత్రన లేకుంటే తెలంగాణ జైత్రయాత్ర అని చావు నోట్లు తలకాయ పెట్టి మన నాయకుడు తెలంగాణ రాష్ట్రాన్ని మొట్టమొదటిసారిగా కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నట్టు డిసెంబర్ 9, 2009లో ప్రకటన వచ్చేదాకా ఆయన పోరాటం కొనసాగింది. దాని తర్వాత కూడా సీమాంధ్ర పాలకులు రాజీనామాలు చేయడం, కేంద్ర ప్రభుత్వం వెనుకకు పోవడం, 1000 మంది బిడ్డలు చావడం, దాని తదనంతరం మనం పెద్ద ఎత్తున సకల జనుల సమ్మె, మిలియన్ మార్చు, సాగర హారము, మన ఎమ్మెల్యేల రాజీనామాలు, ఉప ఎన్నికలు, ఇట్లా అనేక కార్యక్రమాలు తీసుకొని తెలంగాణ ఉద్యమాన్ని కొత్తగా అందించినా అందించకున్నా, ఎవరు మన వార్తలు రాసినా రాయకున్నా, మన వార్తలు చూపెట్టినా చూపెట్టకున్నా మొండిగా పట్టుబట్టి కేసీఆర్ గారి నాయకత్వంలో 14-15 ఏళ్ళు కొట్లాడి తెలంగాణను సాధించిన పార్టీ ఏదైనా ఉందంటే అది ఈ గులాబీ పార్టీ మాత్రమే తప్ప ఇంకా ఏ పార్టీ కాదు. మరి అటువంటి ఈ గులాబీ పార్టీ తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో రెండు సందర్భాల్లో జోడెడ్లలాగా మేళవించి భారతదేశానికే పరిపాలన ఎట్లా చేయాలి అనేటటువంటి బుద్ధులు నేర్పినటువంటి రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం, నాయకుడు కేసీఆర్ గారు. మరి అంత చేసినాం. మనకు ఆనాడు ఉద్యమంగా ఒక మార్పు కావాలని కోరుకున్నారో ఏందో మొత్తానికి మనం అధికారం కోల్పోయినాం, కాంగ్రెస్ పార్టీ గద్దెనెక్కింది. కానీ ఈ సంవత్సరంన్నర కాలంలో ఇవాళ రాష్ట్రంలో ఏం జరుగుతుంది? మళ్ళీ 2001కి ముందు సమైక్యాంధ్ర పాలనలో ఎటువంటి పరిస్థితులు ఉండనో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో అటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. మీరు చూస్తే నిన్నాక మొన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో 400 ఎకరాల తెలంగాణ భూముల్ని అమ్ముక తినాలని రేవంత్ రెడ్డి చూస్తే విద్యార్థులు తిరగబడితే వాళ్ళ మీద రేవంత్ రెడ్డి లాఠీచార్జ్ చేపించిండు. అదేవిధంగా లగచర్లలో ఫార్మా సిటీ, ఫార్మా క్లస్టర్ కోసం భూములు ఇవ్వమని ప్రభుత్వం అడిగితే మేము ఇయ్యమన్నందుకు లంబాడ బిడ్డల మీద దాడుల్ని మనం అందరం కూడా చూసినాం. హైదరాబాద్ లో మూసీ నది ప్రక్షాళన పేరిట మూసీ నది పక్కకి ఇల్లు కట్టుకున్నటువంటి పేదల ఇల్లు కూలగొట్టినటువంటి విధ్వంసం మనం చూసినాం. అంతేకాకుండా హైడ్రా పేరిట చెరువుల పక్కకి ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఇల్లు కూలగొట్టి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ ను మొత్తం పండబెట్టినటువంటి పరిస్థితిని చూసినాం. కడుపు నిండా రైతాంగానికి మనం గతంలో 24 గంటలు ఉచితంగా కరెంట్ ఇస్తే ఇవాళ కనీసం 7 గంటలు 5 గంటలు కూడా సరఫరా కరెంట్ చేయలేనటువంటి పరిస్థితి. రైతు బంధు ఆనాడు మనం బ్రహ్మాండంగా 5,000 చొప్పున రైతాంగానికి ఇస్తే వీళ్ళు అధికారంలోకి వస్తే మేము మస్తిస్తాం రైతు బంధు రైతు భరోసా పేరిట అని చెప్పి మాటలు మాట్లాడి 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఇవాళ అధికారంలోకి వచ్చినాక అవేమి చేయక అటు రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, కరెంట్ సక్కా లేదు, నీళ్లు ఇస్తలేరు, చెర్లల్లా నింపుతలేరు, చెక్ డ్యాంలలో నింపుతలేరు, నదులలో నీళ్లు లేవు, అన్ని కిందికి పంపిస్తున్నారు. అదే కాకుండా వాళ్ళ పండిన పంటను కూడా కొనకుండా రైతాంగాన్ని ఇబ్బందులు పాలు చేస్తున్నారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక వర్గం రెండు వర్గాలని కాదు, మళ్ళీ తెలంగాణలో 2001కి ముందు ఆనాడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎటువంటి పరిస్థితులు ఉండెనో మళ్ళీ వాళ్ళ చంద్రబాబు నాయుడు శిష్యుడు రేవంత్ రెడ్డి తెలంగాణకు ముఖ్యమంత్రి అయినాక సరిగ్గా ఈ సందర్భంలో కూడా అవే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టే ఆనాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీద పోరాటం చేసిన ఈ గులాబీ జెండా మళ్ళీ వాళ్ళ చంద్రబాబు నాయుడు ఏజెంట్ అయినటువంటి చంద్రబాబు నాయుడు శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డి తెలంగాణ మీద చేస్తున్నటువంటి ఈ దాడి, ఈ విధ్వంసం, దీనికి వ్యతిరేకంగా కూడా తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ హక్కుల కోసం, తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకోవడం కోసం, తెలంగాణ ప్రాంతాన్ని నిలబెట్టడం కోసం మళ్ళొక్కసారి మనమంతా కదం తొక్కాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసమే ఈ 25 సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ ప్రస్థానాన్ని గొప్పగా ముందుకు తీసుకొని పోతూ 27వ తేదీ నాడు మనం బహిరంగ సభ పెట్టుకుంటున్నాం. దాని తదనంతరం పెద్ద ఎత్తున మెంబర్షిప్ చేసుకుంటాం, సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉంటుంది మే నెలలో. దాని తర్వాత జూన్ నెల అంతా కూడా మళ్ళీ కమిటీల ఏర్పాటు ఉంటుంది. జూలై ఆగస్టు నెలల్లో మన తెలంగాణ భవన్ మంచిర్యాల జిల్లా ఆఫీస్లో మనందరికీ కమిటీల వాళ్ళందరికీ కూడా శిక్షణా తరగతులు లాంటి కార్యక్రమాలు ఉంటాయి. అంటే పార్టీని సంస్థాగతంగా నిర్మాణం చేసుకుంటూ పటిష్టపరుచుకుంటూ వాళ్ళు ఇచ్చిన 6 గ్యారంటీలు 420 హామీల మీద పోరాటం చేయడానికి మన శ్రేణుల్ని తెలంగాణ ప్రజల గొంతుకైనటువంటి బీఆర్ఎస్ పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకు సాగడానికి ఏప్రిల్ 27 బహిరంగ సభతోని మనం అడుగులు వేయబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను మీకు. దానికోసమే ఈ సన్నాహక సమావేశం. మరి బెల్లంపల్లి అసెంబ్లీ నియోజకవర్గానికి మీకు ఇచ్చిన టార్గెట్ 3000. 3000 అంటే మీకు పెద్ద లెక్క కాదు. కాకపోతే మన ఎమ్మెల్యే సాబ్ 5-6 వేలు ఇస్తాం సార్ అంటే మీరు ఎందుకు బాగా దూరం కదా వరంగల్ 3000 చాలని సార్ చెప్పిండు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి 3000 మంది మాత్రమే మనం పోతున్నాం. సో ఎందుకంటే మనకి పెద్దపల్లి, గోదావరి కన్నా మంచిర్యాల సభ అయితే మనం 5000 కాదు 20,000 తీసుకొని పోతాం బెల్లంపల్లి అసెంబ్లీ నుంచి, పెద్ద విషయం కాదు, మనకంత పట్టున్నది. కానీ ఇవాళ ఈ సభ వరంగల్ దగ్గర ఎల్కతుర్తి దగ్గర కాబట్టి మనకు 3000 టార్గెట్ ఇచ్చారు. నా రిక్వెస్ట్ మీ అందరితో ఏంటంటే బెల్లంపల్లి మున్సిపాలిటీలో ఉన్నటువంటి అన్ని వార్డుల నుంచి మన అన్ని మండలాల నుంచి దయచేసి మీరు పెద్ద ఎత్తున 3000 మంది మీకు అన్ని రకాల బస్సులు కానీ కార్లు కానీ బండ్లు కానీ ఎమ్మెల్యే గారు సమకూరుస్తారు. మీరు ఉదయం 10 గంటలకు ఇళ్ళలో టిఫిన్ చేసి బయలుదేరాలి. నేనైతే మా చెన్నూరు వాళ్ళకి ఎట్లా పెట్టిందంటే, ఈ మేనిఫెస్టోలో 6 గ్యారంటీల కార్డులు వాళ్ళు చెప్పినటువంటి హామీల విషయంలో రాబోయే రోజుల్లో డెఫినెట్గా నిలదీస్తాం, పోరాటం చేస్తాం, గట్టిగా ఉంటాం, కొట్లాడతాం. నేను ఇలా మంచిర్యాలలో చెన్నూరు 2 మీటింగ్లలో అనౌన్స్ చేసిన మీడియా సోదరులు ఇది కూడా కొంచెం మంచిగా రాయరు. మేము కూడా వాళ్ళు కొత్త గెలిచిరు కదా, కొత్త ప్రభుత్వం కదా, సంవత్సరం దాకా సమయం ఇవ్వాలని ఆగినాం. కానీ వీళ్ళు ఏం చేస్తుర్రు, అభివృద్ధి పనుల మీద దృష్టి లేదు వీళ్ళకు, ఎమ్మెల్యేలకు సంక్షేమం మీద శ్రద్ధ లేదు. వీళ్ళు ఏం చేస్తుర్రు, ఈ వాట్సాప్లు చూసుడు, ఫేస్బుక్లు చూసుడు, ట్విట్టర్లు చూసుడు, ఇన్స్టాగ్రామ్లు చూసుడు, మా పోరాలు ఎవరు ఏం పెడుతున్నారో చెక్ చేసుడు. ఈ పోలీసు వాళ్ళది అదే పని ఉంది, ఈ అధికార పార్టీలో అదే పని ఉన్నది. ఎవరు ఏం చేస్తున్నారో చూసుడు, మా వాళ్ళ మీద కేసులు పెట్టుడు, బెదిరించుడు, స్టేషన్ల పొంటి. ఇప్పుడు లాస్ట్ మా చిన్నయ్య గారి మీద కూడా నిన్న మొన్న ఏదో కేసు పెట్టిండు. సరే, నా మీద కూడా ఆ ముఖ్యమంత్రి అప్పట్లో ఏదో సార్ని తిడితే చెప్పు చూపించిన నాటి నుంచి మొదలుకొని ఇప్పటిదాకా నా మీద రాష్ట్రం అంతా 30-40 కేసులు అయినాయి. మేమంతా మేడిగడ్డ కేటీఆర్ అన్న మేమంతా పోతే డ్రోన్ ఎగరేసిరని నా మీద ఒక కేసు పెట్టారు కేటీఆర్ అన్న మీద, నా మీద. అదేవిధంగా మొన్న ఏసీబీ విచారణ కేటీఆర్ అన్నను పిలిస్తే విచారణ అయిపోయినాక అన్నను ర్యాలీగా తెలంగాణ భవన్కి తీసుకొస్తే దాంట్లో మళ్ళీ కేసు నూకిరు కేటీఆర్ అన్న ఏమని నేను ఏటు. మన పోచారం శ్రీనివాసరెడ్డి మన పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే ఆయన ఇంటికి ముఖ్యమంత్రి వస్తే, అరే మా ఎమ్మెల్యే ఇంటికి కాంగ్రెస్ ఆయన ఎందుకు వచ్చిందని నేను పోతే ఆ రోజు కేసు పెట్టారు. నా మీద కూడా రాష్ట్రం అంతా మంచిగానే 30-40 అయినాయి. సో ఇంకా ఈ 3.5 ఏళ్లలో అది సెంచరీ దాటుతుంది. ఏం కాదు, భయపడేది కేసులకు భయపడేటోళ్ళం కాదు, లాఠీ దెబ్బలకు భయపడేటోళ్ళం కాదు, పోలీస్ స్టేషన్లకు జైళ్ళకు భయపడేటోళ్ళం కాదు. గవిటికే భయపడితే తెలంగాణ వచ్చేదే కాదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో నేను పోలీస్ సోదరులను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, కొత్త పోలీస్ కమిషనర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఈ పోలీసులు బయాస్గా పోతున్నారు. మేము కూడా ఇన్ని రోజులు ఓపిక పట్టినాం. ఇక మా వాళ్ళ మీద ఎట్లా పడితే అట్లా కేసులు పెట్టి, ఎట్లా పడితే అట్లా బెదిరిస్తుళ్ళు, ఎట్లా పడితే అట్లా ఇష్టం వచ్చినట్టు స్టేషన్లకు పిలిపించుళ్ళు, కూసుండ పెట్టుళ్ళు, జైళ్ళకు పంపించుళ్ళు, ఈ రకమైనటువంటి బెదిరింపులు చేస్తామంటే పోలీసు వాళ్ళు మేము కూడా చూస్తూ ఊరుకోం. నేను ఇవాళ మంచిర్యాల మీటింగ్లో చెప్పినా, చెన్నూరు మీటింగ్లో చెప్పినా, మా వాళ్ళు తప్పు చేస్తే కేసు పెట్టుర్రు. ఎట్ the same time మేము కూడా కొన్ని పిటిషన్లు ఇస్తే అసలు పిటిషనే తీసుకుంటలేరు పోలీసు వాళ్ళు, చేతులు వణుకుతున్నాయి వాళ్ళకు మా వాళ్ళని చూస్తేనే, పిటిషన్లు కూడా తీసుకుంటలేరు. నేను కొత్త కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రజాస్వామ్యయుతంగా ఈ జిల్లాలో, ఈ ప్రాంతంలో రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో పారదర్శకంగా పోలీసు వ్యవస్థ పనిచేయాలి. డెఫినెట్ గా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అటు పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీని, ఇటు మంచిర్యాల జిల్లా బీఆర్ఎస్ పార్టీని ఇద్దరిని కలుపుకొని చలో రామగుండం పోలీస్ కమిషనరేట్ కూడా పిలిపిస్తాం. చూస్తూ ఊరుకోము. ఇక మాకు కూడా ఇప్పటికే చాలా ఎక్కువ అవుతుంది. మా చెన్నూరులో 160-170 కేసులు అయినాయి. ఇక మంచిర్యాల అనేది గుద్దుడు, తన్నుడు, తలకాయలు వాళ్ళు కొట్టుడు కేసులు అదో అంగడంగడి నడుపుతున్నది. ఈడ బెల్లంపల్లిలో ఇంకో స్టైల్లో నడుపుతున్నది. మాకు కూడా ఓపిక ఉంటుంది, ప్రజాస్వామ్యం మీద, ప్రభుత్వ వ్యవస్థల మీద నమ్మకం ఉన్నది.
కానీ ఆ నమ్మకాన్ని పోలీసులు పోగొడుతున్నారు. కాబట్టి నేను కొత్త కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, దయచేసి అంత దూరం రాణించుకోవద్దు, పారదర్శకంగా వ్యవహరించాలని కోరుతా ఉన్నా. మేము భయపడేటోళ్ళం కాదు కేసులకు గీసులకు. మీరు పెట్టుకుంటే ఎన్ని కేసులను పెట్టుకోవాలి. ఇంకా ఒక సంవత్సరం 2 నెలలు మనం జైల్లో పెడితే కూడా బయట కసులు కూడా తగ్గుతాయి. ప్రశాంతంగా జైల్లో యోగా బీగా చేసుకుని మంచిగా తయారై వస్తాం, అంతేగా దత్తమూర్తన్న. సో ఆ వీటికి భయపడేది లేదు. కానీ ఇష్టారాజ్యం చేస్తామంటే చూస్తూ ఊరుకోం. నేను పార్టీ శ్రేణులందరికీ కూడా మీ అందరికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నా, లీడర్ అంటే కేసులు అయితేనే లీడర్, లీడర్ అంటే దెబ్బలు తింటేనే లీడర్, లీడర్ అంటే పోలీస్ వేధింపులను ఎదుర్కొంటేనే లీడర్. గట్ల మనం అగ్గిలకెళ్ళి పుట్టి బయటకు వచ్చినట్టు రావాలి తప్ప ఎవరికో భయపడ్డట్టు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త ఉండదు. నా మీద తెలంగాణ ఉద్యమంలో 220 కేసులు, ఒక సంవత్సరంన్నర నేను మా ఇంటికే పోలే. నన్ను కూడా 3-4 సార్లు కొట్టిరు. నేను ఒకసారి 45 రోజులు, 35 రోజులు, 30 రోజులు చంచల్గూడ చెర్లపల్లి జైళ్ళలో సుమారు 6 నెలలు ఉన్నా 2010 నుంచి 14 దాకా. ఏమైంది? మళ్ళీ మంచిగా వచ్చినాం, రాష్ట్రం వచ్చింది. నేను 30 ఏళ్ళకి ఎంపీ అయినా, 35 ఏళ్ళకి ఎమ్మెల్యే, గవర్నమెంట్ విప్ అయినా. మీరు కూడా జైళ్ళకు పోయినా, స్టేషన్కి పోయినా, కేసులైనా మీరు కూడా మంచి ఎంపీటీసీలు అవుతారు, సర్పంచ్లు అవుతారు, కౌన్సిలర్లు అవుతారు, జడ్పీటీసీలు అవుతారు, ఎంపీపీలు అవుతారు. ఎన్ని కేసులు ఎక్కువైతే అంత పెద్ద లీడర్ అవుతారు తప్ప భయపడద్దు. మనమేం తప్పు చేస్తలేం, మనమేం అన్యాయం చేస్తలేం. ప్రజల పక్షాన నిలబడి పోరాడుతున్నందుకు, ప్రజల కోసం పనిచేస్తున్నందుకు, ప్రజల సమస్యల మీద ఈ ప్రభుత్వాన్ని, ఈ ఎమ్మెల్యేలను నిలదీస్తున్నందుకు మన మీద కేసులు పెడుతున్నారు. ఇవాళ ఇంకో విషయం కూడా చెప్తున్నాను, నేను మా కాంగ్రెస్ పార్టీ సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, అట్లా ఏ గురయ్యా అయిపోయింది మీ పని. సంవత్సరంన్నరకే బాగా వ్యతిరేకత వచ్చింది, చూస్తుంటే సంవత్సరంన్నర అయిపోయాయి. మా అంటే 3.5 ఏళ్ళు, చూస్తుంటే 3.5 ఏళ్ళు అయిపోతుంది. మళ్ళా 4 సీట్లు ఎక్కువ తక్కువ వచ్చేది కేసీఆర్ గవర్నమెంట్, ప్రజలు డిసైడ్ అయిపోయారు, మళ్ళా మా సారే ముఖ్యమంత్రి అవుతారు. మరి అయినాక ఎట్లుంటుందా? ఆడ ఇట్లా నెంబర్ 60 దాటుడుతోనే కౌంటింగ్ హాల్లో మా వాళ్ళు మీరు వింటారు, ఎవరన్నా మీరు వింటారు? నేను చిన్న దివాకర్రావు వయసు పెరుగుతుంది కాబట్టి నేను ఈ మధ్య యోగా, మెడిటేషన్, ప్రాణాయామం చేస్తున్నా కాబట్టి నేను ఆవు సాధు జంతు టైప్ అయినా నేను కూడా ఓపిక పడతా, చిన్న కూడా ఇట్లా దొరకబట్టి ఆపుతా, దివాకర్ అన్నాడు ఆపుతా. మీరు క్యాడర్ ఊరుకుంటారా? మీ కడుపులో మాట ఈ 5 ఏళ్లలో వాడు వీడు మమ్మల్ని బెదిరించింది, కొట్టింది, తిట్టింది, కేసులు పెట్టించింది. మేం చెప్పినా మీరు వినరు, వింటారా? అంగడి అంగడి చేస్తారు, ఉల్టా మమ్మల్ని తిడతారు మీరు. ఏ ఇంకో 5 ఏళ్ళు మేము దెబ్బలు తినలేము, మాకు కేసులు కాలేము, జైలు పోలేము, ఒక సుమారు నీకు లేదు, ఏం మాటలు మాట్లాడు. ఈ రకమైనటువంటి పగలు ప్రతీకారాలు ఎవరికి కూడా మంచిది కాదు. ఒక ప్రజాస్వామిక వ్యవస్థలో, ఒక రాజకీయ రంగంలో, ప్రజారంగంలో ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళం. మీరు ఒక పార్టీలు ఉండొచ్చు, మేము ఇంకో పార్టీలు ఉండొచ్చు. ఒకసారి మీరు అధికారంలో ఉంటారు, ఇంకోసారి మేము అధికారంలో ఉంటాం. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. కానీ ఇక మీరు అధికారంలో ఉండగా అని రెచ్చిపోయి అట్లా ఇట్లా చేస్తే ఈ 3.5 ఏళ్ళు మా వాళ్ళు రాము is good boy అన్నట్టు మా రాజా రమేష్ అన్న లెక్క సపోర్ట్ అంటుంటారు. ఇట్లా 3.5 ఏళ్ళ తర్వాత మొత్తం విశ్వరూపమే కమల్ హాసన్ లెక్క, అంతే కదా. కాబట్టి దయచేసి ఆ రకమైనటువంటి పరిస్థితులు మన ప్రాంతంలో రానియొద్దు, ఆ రకమైనటువంటి పరిస్థితులు రానియొద్దు. సో కాంగ్రెస్ పార్టీ సోదరులను కూడా నేను కోరుతా ఉన్నా, మీరు మా కార్యకర్తలు నాయకుల మీద పెట్టే శ్రద్ధ అభివృద్ధి మీద పెట్టుర్రి. మా కార్యకర్తలు నాయకుల మీద కేసులు పెట్టించే విషయంలో ఉండే ఆ శ్రద్ధ సంక్షేమం మీద పెట్టుర్రి. మా చిన్నయ్య గారు ఇక్కడ చాలా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసిండు. మా చిన్నయ్య గారి కంటే ఎక్కువ నిధులు తీసుకురండి, మెడికల్ కాలేజ్ తీసుకురండి, ఇంకేమైనా బ్రిడ్జిలు తీసుకురండి, ఇంకేమైనా రోడ్లు వేయుర్రి, ఇంకేమైనా కొత్త కాలేజీలు పట్టుకరండి. మీరు అభివృద్ధిలో సంక్షేమంలో పోటీ పడుర్రి. మొత్తం రుణమాఫీ చేపియుర్రి బెల్లంపల్లి అంతా. మళ్ళీ అందరికి రైతు భరోసా మీరు చెప్పినట్టు 15,000 ఇయ్యుర్రి. మా ఆడలకు తులం బంగారం 18 ఏళ్ళు నిండిన మా చెల్లెలకు స్కూటీలు ఇస్తామన్నారు ఇయ్యుర్రి. మా నిరుద్యోగ యువతకు 4,000 ఇస్తామన్నారు నెలకి ఇయ్యుర్రి. 2 లక్షల ఉద్యోగాలు అన్నారు, కాకెత్తుకొని పోయింది ఆ 2 లక్షల ఉద్యోగాలు ఇప్పటికి కనబడతలేవు. మనం ఇచ్చిన 45,000 ఉద్యోగాలకి రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్లు ఇచ్చుకుంటే ఫోటోలు దిగి అవి కూడా ఆయన ఖాతాలో వేసుకున్నాడు. సో ఇట్లా మీరు చెప్పిన మాటల మీద చేయాల్సిన పనుల మీద శ్రద్ధ పెట్టురు తప్ప మా కార్యకర్తల నాయకులు ఇబ్బంది పెడితే ఇప్పుడు మేము కూడా చేసేది ఏం లేదు, మేము కూడా ఏమనం. నేను కూడా మా వాళ్ళందరికీ లొల్లులు పెట్టుకోకూడదని చెప్తున్నా, 3.5 ఏళ్ళు ఓపిక పట్టరు అని చెప్తున్నా. కానీ తర్వాత ఏమవుతుంది? వింటారు ఎవరన్నా? సురేష్ నువ్వు వింటావా? సుదర్శన్ నువ్వు వింటావా? ఆగుతారు ఎవరన్నా? కాబట్టి అంత దూరం పరిస్థితులు రావద్దని చెప్పి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అది ఎవరికి కూడా మంచిది కాదని చెప్పి నేను కోరుతా ఉన్నా. మీడియా మిత్రులు మీకు కూడా కాంగ్రెస్ వాళ్ళు తెలుసు, పోలీసు వాళ్ళు తెలుసు, వాళ్ళకు కూడా కొంచెం చెప్పారు మీరు కూడా. balkasuman గారు జిల్లా అధ్యక్షుడు ఇట్లా ఈ కార్యకర్తలు ఊరుకుంటారో ఊరుకోరో మీ దయ వాళ్ళ దయ వాళ్ళ ప్రాప్తం ఏందో నాకైతే తెలియదు, నేనైతే ఏమంటలేను. కాబట్టి సో అంతిమంగా నేను కోరేది మీ అందరితో, ఎన్ని కేసులైనా ఇప్పటి నుంచి ఇప్పటికే సంవత్సరంన్నర అయిపోయింది వీళ్ళ పరిపాలన, ఏందో తెలిసింది. ఇప్పుడు అన్నం ఉడికిందా అంటే గంజులు చేపెట్టి తిప్పాల్సిన అవసరం లేదు, 2 మెతుకులు తీసి ఇట్లా అంటే అయిపోతుంది. సో వీళ్ళ పరిపాలన తీరు, వీళ్ళ పద్ధతి, వీళ్ళ కథా కార్యక్రమం మొత్తం అర్థమైపోయింది. కాబట్టి ఆ జేబు కత్తిరించిండు, జేబు దొంగ టైప్ ముఖ్యమంత్రి. ఎంత కట్టేసిండు సింగరేణి కార్మికులది కట్టేసింది కదా మొన్న లాభాల్లో వాటా ఇచ్చినప్పుడు దసరా పండుగ సందర్భంగా సింగరేణి కార్మికులకు ఇవ్వాల్సిన లాభాల వాటా కత్తిరించిండు ముఖ్యమంత్రి. అట్లనే సింగరేణి కార్మికులకు ఎన్నో హామీలు ఇచ్చారు, ఇప్పటిదాకా ఒక్కటంటే ఒక్కటి కూడా వాళ్ళు నెరవేర్చలేరు. కాబట్టి ఈ విషయాలన్నీ సింగరేణి కార్మిక లోకానికి కూడా మనం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ అందరూ కూడా తెలుసుకుంటున్నారు, అందరు కూడా అర్థమవుతా ఉంది. ఇందాక నేను ఆఫీసర్ పేరు చెప్పగానే నాకు లేట్ అయింది. నాతో పాటు మా వాళ్ళ శ్రీనివాసరావు గారు, విక్రమ్ మధుకర్ రెడ్డి గారు ఉండే ఒక ఆఫీసర్ మేము కలిసిన ఒక చిన్న పని ఉంటే ఆ ఆఫీసర్ ఏమంటున్నారంటే, సార్ మీరు బాగా పనిచేసిరు చెన్నూరులో అంటే అందుకని ఓడగొట్టి రా అమ్మ మా వాళ్ళు అని నేను అన్నా. నాకు లేదు సార్, ఏదో నేను మా చుట్టాలు ఉంటారు అడిగితే వాళ్ళు ఏమంటారంటే చేంజ్ ఏదో మార్పు కావాలని చెప్పి అనుకున్నారట సార్. అంటే మరి ఇప్పుడు ఏమంటున్నామంటే ఈ మార్పు గంగలో పెట్టి ఎటువంటి మార్పు వచ్చే అని చెప్పి తిట్టుకుంటారు సార్ అని చెప్పి ఒక ఆఫీసర్ చెప్తుంది ఇప్పటిదాకా. అంటే నేను చెప్పేది అబద్ధం కాదు, నేను ఇద్దరు నాతో ఉన్న వాళ్ళ పేర్లు కూడా చెప్పిన మా లీడర్లే, సో నేను చెప్పేది అబద్ధం కాదు. సో ఆల్రెడీ ఉద్యోగస్తుల్లో కానీ, ప్రజల్లో కానీ, మహిళల్లో కానీ, రైతాంగం లోపల కానీ స్పష్టంగా ఈ ప్రభుత్వం పట్ల వ్యతిరేకత కనబడుతూ ఉంది. మనం వాస్తవాలు జనాల్లోకి తీసుకుపోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉంది, కానీ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వము ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ కేంద్ర ప్రభుత్వం ఇద్దరు బడేమియా చోటేమియా అలయ్ బలయ్ చేసుకుని కలిసిమెలిసి పనిచేస్తున్నారు. ఈ విషయాన్ని కూడా ప్రజలకు తీసుకుని పోవాలి. మీకు ఎందుకు చెప్తా ఉన్న విషయం అంటే, బడేబాయ్ నరేంద్ర మోడీ గారు, చోటేబాయ్ రేవంత్ రెడ్డి గారు, బీజేపీ ముఖ్యమంత్రులు కూడా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు అపాయింట్మెంట్ దొరకదు. రేవంత్ రెడ్డి ఇట్లా మెసేజ్ పెట్టుడు ఆలస్యం, నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ దొరుకుతుంది. అంతేనే కాదా? ఇంకొక విషయం మీకు మంచిగా అర్థమవుతుంది కదా, చీకటి ఒప్పందం అన్నదమ్ముల దోస్తి వల్ల ఎంత మంచిగా ఉన్నదంటే, మేడిగడ్డ ఎన్నికల ముందు కుంగిపోయింది. కుంగిపోగానే నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ఏం చేసింది, నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారుల బృందాన్ని వెంటనే పంపించింది. దానికి పంపించగానే వాళ్ళు రిపోర్ట్ ఇచ్చి మొత్తం కాళేశ్వరం కూలిపోయింది, కొట్టుకపోయింది, కుంగిపోయింది, ఏదో అయిపోయింది అన్నట్టుగా వాళ్ళు మొత్తం ప్రజల్లో భ్రమలు కల్పించేసారు. అదే మొన్న SLBC tunnel Srisailam left bank canal tunnel కుంగిపోయి కూలిపోయి 8 మంది దాంట్లో పడి చచ్చిపోతే, 42 మంది గాయపడితే ఇప్పటికీ మొత్తం శవాలు దొరకలేవు. కానీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఒక్క బృందాన్ని కూడా అక్కడికి పంపించలేదు. హైదరాబాద్కు డ్రింకింగ్ వాటర్ సప్లై కోసం సుంకిశాల దగ్గర ఒక ప్రాజెక్ట్ కడుతున్నారు, అది కూడా కూలిపోయింది. కూలిపోతే అక్కడికి కూడా బీజేపీ ప్రభుత్వం ఒక బృందాన్ని పంపించాలి. కానీ ఎన్నికల ముందు మన మేడిగడ్డ దగ్గర మాత్రం గింతంత 2-3 పిల్లర్లు కుంగిపోతే ఇక కాళేశ్వరం కొట్టుకుపోయింది అన్నట్టుగా దుష్ప్రచారం చేసి ఆనాడు మన ఓటమిలో రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీతో కలిసి బీజేపీ చేసినటువంటి కుట్ర అది. ఇవాళ కూడా అదే కుట్ర చేస్తా ఉన్నారు వాళ్ళు. కాబట్టి నేను మీ అందరితో కోరేది ఏంటంటే, భారతీయ జనతా పార్టీ కూడా నిజమైనటువంటి దోషి ద్రోహి తెలంగాణ విషయంలో. 8 మంది ఎంపీలు గెలిచిర్రు, 2 బడ్జెట్లు పెట్టిండు నరేంద్ర మోడీ కేంద్రంలో. తెలంగాణకు ఒక్క రూపాయి వచ్చిందా? ఒక ప్రాజెక్టుకు జాతీయ హోదా వచ్చిందా? బయ్యారంలో ఉక్కు కర్మాగారం వచ్చిందా? హైదరాబాద్ లో ఐటీఐఆర్ వచ్చిందా? ఇదే ఉమ్మడి హైదరాబాద్ జిల్లాలో సిసిఐ ఫ్యాక్టరీ రీఓపెన్ చేసిర్రా? ఏం చేస్తున్నారు నరేంద్ర మోడీ గారు అంటే, కొంచెం బట్టలు రోజుకు 3 జతలు మారుస్తున్నాడు, కొంచెం టైం దొరికినప్పుడల్లా దేశాలు తిరుగుతున్నారు. అన్నగారు రాలే, ఇయ్యాల కూడా శ్రీలంకలో ఉన్నట్టున్నాడు. మొన్నటిదాకా థాయిలాండ్ పోయింది, ఇప్పుడు శ్రీలంకలో ఉన్నట్టున్నారు మోడీ గారు. సో దేశాలు తిరుగుతున్నాడు తప్ప తెలంగాణ గురించి ఆయన ఆలోచన అస్సలు చేస్తలేడు. గతంలో ఏమన్నారు నరేంద్ర మోడీ, అందరు జన్ధన్ ఖాతాలు తీరి 15 లక్షలు ఇస్తామన్నారు, 15 రూపాయలు కూడా రాలే. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు వస్తాయన్నారు. మరి అడగాలి బెల్లంపల్లిలో యువతను, ఎన్ని లక్షల మందికి, ఎన్ని వేల మందికి మన మంచిర్యాల జిల్లాలో బెల్లంపల్లి అసెంబ్లీలో ఉద్యోగాలు వచ్చినాయి బీజేపీ వల్ల అని చెప్పి మనం అడగాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం కేవలం కాంగ్రెస్ పార్టీ మోసాలు జనాలకు చెప్పడమే కాకుండా భారతీయ జనతా పార్టీ కూడా తెలంగాణ చేస్తున్నటువంటి అన్యాయాన్ని, మోసాన్ని తెలంగాణ ప్రజలకు చెప్పాలి. ముఖ్యంగా మీ బెల్లంపల్లి నియోజకవర్గంలో ఇంటింటికి భవిష్యత్తులో పోయి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా మనం అందరం కూడా రాబోయే రోజుల్లో ఈ రెండు పార్టీలు తెలంగాణ శత్రువులు, ఈ రెండు పార్టీలు తెలంగాణకు బద్ధ వ్యతిరేకులు. కాబట్టి ఈ రెండు పార్టీలకు తెలంగాణ ప్రజానికం తగిన రీతిలో బుద్ధి చెప్పాలనేటటువంటి ధోరణితో మనం భవిష్యత్తులో ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా మనం ఇవాళ పెట్టుకున్నటువంటి ఎప్పుడు వచ్చినా బీఆర్ఎస్ పార్టీని గెలిపిస్తామని చెప్తున్నారని ఈ మధ్య 2-3 సర్వేలు వచ్చినాయి. కాబట్టి వాతావరణం అనుకూలంగా ఉంది, మంచిగా ఉంది, మంచిగా పనిచేసుకుందాం. ఇంతట్లా జూన్లలో జూలైలో అగడేమో రేవంత్ రెడ్డి భయపడుతున్నట్టున్నాడు. తప్పిపోయి కనుక స్థానిక సంస్థల ఎన్నికలు పెడితే మొన్న మా గెలుపు కోసం మేం గెలవాలని చెప్పి మీరంతా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఎట్లా పనిచేసిర్రో అంతకు రెండింతలు మీరు ఎంపీటీసీలు కావడానికి, మీరు సర్పంచులు కావడానికి, మీరు కౌన్సిలర్లు కావడానికి మీకోసం మేము కూడా చిన్న మేము కూడా పనిచేస్తామని చెప్పి సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మీకు కొంతమందికి అనుమానాలు ఉండొచ్చు, అన్న పోయినోడు వాడొస్తాడా వీడొస్తాడా, పోయినోడు పోయిండు అవసరం లేదు, పోయిందంత పొల్లు ఇక పోనీ దాన్ని తీసుకునే అవసరం లేదు. ఉన్నోళ్ళు గట్టిగా ఉన్నారు, కడాకున్నారు, కరడు కట్టిన కేసీఆర్ సైనికులు ఉన్నారు. ఈ టీంతో మనం కలిసి పనిచేసుకుని రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్ని కూడా బెల్లంపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో ధీటుగా ఎదుర్కొందాం. జిల్లా పార్టీ అధ్యక్షుడిగా నేను కూడా మీరు ఎప్పుడు పిలిచినా, నాకు ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో కొన్ని బాధ్యతలు ఉన్నాయి, కొంత పనిచేయాలి కాబట్టి అటు సమయం కేటాయిస్తూనే మిగతా సందర్భాల్లో అటు చెన్నూరు నియోజకవర్గం చూసుకుంటూనే మీరు బెల్లంపల్లి నియోజకవర్గానికి ఎప్పుడు సమయం ఇవ్వమని అడిగినా నా వంతుగా సహాయ సహకారాలు అందించడానికి, సమయం ఇవ్వడానికి, మీతో కలిసి పనిచేయడానికి ఒక కార్యకర్తగా, బీఆర్ఎస్ పార్టీ గులాబీ కార్యకర్తగా, మీ కుటుంబ సభ్యుడిగా నేను కూడా మీతో కలిసి పనిచేయడానికి సదా సిద్ధంగా ఉన్నా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, కేటీఆర్ అనేది కాన్ఫరెన్స్ కాల్ వస్తుంది, సో మేము కాన్ఫరెన్స్ కాల్ వినాలి కాబట్టి ఈ సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నేను కృతజ్ఞత.